అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏదన్నా డ్యూటీలోకి వెళ్తురానే? మనకైతే డ్యూటీ లేదు ఈరోజు, సెకండ్ సాటర్డే, గవర్నమెంట్ హాలిడేగా. బట్ పోతే అన్నలు ప్రైవేట్ జాబ్, ఇక డ్యూటీకి వెళ్ళాల్సింది తప్పదు, అంతేనా కదా? బట్ పోతే స్క్రీన్ చూడొచ్చు, ఈరోజు ఒకటి కాదు రెండు, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఒక్క వీడియోలో రెండు కార్లు పెడుతూనే ఉంటాం. బట్ పోతే ఫస్ట్ కార్ చూడొచ్చు, Maruti Swift V D I model two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సెకండ్ కార్ చూడొచ్చు, Maruti Ritz V X I two thousand fifteen petrol variant. But పోతే వన్ బై వన్ క్లియర్గా రెండు కార్లు మొత్తం అప్డేట్ ఇస్తా, ఎండ్ వరకు చూడండి. బట్ పోతే ఫస్ట్ కార్ చూడొచ్చు, Maruti Swift V D I model two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, all power window, A C chilled ఉంది. బట్ పోతే one lakh fifty thousand kilometers reading తిరిగింది, ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? Car everything good condition. But పోతే దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ వన్ ఫిఫ్టీ ఫైవ్ కానీ వన్ ఫార్టీ ఫైవ్ అన్నారు. Final to final one lakh thirty nine thousand five hundred, ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు. Maruti Swift V D I diesel variant, good engine, good mileage అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్ ప్రైస్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ కొండాపూర్ అని చెప్పారు. ఓకేనా? బట్ పోతే సీరియల్ నెంబర్ వన్ ఇది Maruti Swift V D I. Serial number two చూడొచ్చు, మనకు హైదరాబాద్ ఎక్కడి నుంచి మేడ్చల లోకల్ హైదరాబాద్ నుంచి అన్న మనకు Maruti Ritz V X I model two thousand fourteen ending manufacturing, two thousand fifteen registration, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఫార్టీ టూ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవ్ అని అంటున్నారు. షోరూమ్ కండిషన్లో ఉంది, total company paint, non accident, లోపల ఇన్బిల్ట్ సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్, టూ కీస్ ఉన్నాయి. కార్ అయితే everything good condition, good engine, good mileage, petrol variant. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ టూ నైంటీ ఫైవ్ కానీ టూ ఎయిటీ అన్నారు. మనం two lakh seventy six thousand five hundred, దాంట్లో కూడా slightly negotiable. Done. Two thousand fifteen two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? సెకండ్ ఓనర్, షోరూమ్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. ఓకేనా? కార్ అయితే ఇది location Hyderabad local, serial number two. మన కార్ కూడా ఏమైనా ఉంటే WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి.
ఇంకా డీటెయిల్స్ అయితే పెట్టట్లేదు, స్క్రీన్ స్క్రీన్ ప్లేయింగ్ అన్న, ఇక మనం డీటెయిల్స్ ఏం పెట్టట్లేదు, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగు వీడియో పెడతా, ఒక్క వీడియోలో రెండు కార్లు, రోజుకు పది తొమ్మిది కార్లు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఓకే, ఉంటా రైట్ బెస్ట్ షాప్లో ఏమైనా అయితే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగు వీడియో పెడతా. లో బడ్జెట్లో తక్కువ రేటులో కారు పెట్టడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా రైట్ బెస్ట్ ఆప్లకి ఏమైనా అయితే. Good morning, good morning, good morning అన్న.